హాయ్ సార్, బాగున్నారా?
హాయ్ మురళి గారు, గుడ్ ఈవినింగ్. బాగున్నాం, మీరు బాగున్నారా?
యాహ్! తిన్నారా? యాహ్! బాగున్నా సార్. తిన్నారా? లంచ్ అయిందా?
యా, జస్ట్ డిన్నర్ అయిపోయిందండి.
ఇంకా ఓకే. Okay sir. ఎట్లుంది సార్ Skaarviలో ఎట్లుంది? మీ లెర్నింగ్ అండ్ ఎర్నింగ్ ఎట్లా చేస్తున్నారు? ఏం కథ?
యా, it's going great అండి, really.
Okay.
Thank you very much Murali గారు for giving such a wonderful opportunity Skaarvi.
Okay.
యాక్చువల్గా నా పేరు చంద్రశేఖర్ రెడ్డి, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను.
ఓకే.
లాస్ట్ మంత్ అంటే December 31 నేను మీ అండర్లోనే నేను జాయిన్ అయ్యాను యాక్చువల్గా.
అవును. డిసెంబర్ 31 లేదా ఫస్ట్ 31 రోజే. అవును.
డిసెంబర్ 31 అంటే నేను అంతకుముందు మీ రెగ్యులర్గా ఫాలో అయ్యేటోడిని. మనం లాస్ట్ టైం వేరే దగ్గర టాటా దాంట్లో మనం కలిసాము.
అవును సార్. ఒకసారి మీటింగ్ జరిగింది.
అక్కడి నుంచి మనం రెగ్యులర్గా ఫాలో అవుతా ఉన్నాం. సో నచ్చి
అసలు మీరు ఏమనుకున్నారు సార్? జాయిన్ కాకముందు ఏమనుకున్నారు? ఇప్పుడు జాయిన్ అయిన తర్వాత ఏమనుకుంటారు? మీ ఒపీనియన్ ఏందసలు?
జాయిన్ అయిన అవ్వకముందు అని అంటే మీ రెగ్యులర్గా నేను అబ్జర్వ్ చేసేవాడిని.
ఓకే.
అబ్జర్వ్ చేసి ఏంటి ఏందని అడిగినప్పుడు ఇట్లా ఇట్లా ఉందన్న అని చెప్పేసి మీరు చెప్పారు. నాకు కూడా నచ్చింది.
ఓకే.
సరే మనం కూడా అంటే యాక్చువల్గా నేను జాయిన్ అయ్యే ఉద్దేశం ఏంటి అని అంటే, మనం జాయిన్ అయ్యి దీన్ని what is what అనేది చూసి వేరే వాళ్ళకు కూడా if it is good, మంచి ఆపర్చునిటీ అయితే వేరే వాళ్ళకు కూడా మనం చెప్పొచ్చు.
okay.
నవేడేస్ ఏంటి అని అంటే డిగ్రీలు పీజీలు చేసి ఖాళీగా చాలామంది ఉంటున్నారు. సో మన చదువులు అనేటివి సర్టెన్ స్కిల్స్ అనేటివి డెవలప్మెంట్ అవ్వట్లే. ఓన్లీ చదువులు అనేటివి ఎట్లా ఉన్నాయంటే నవేడేస్ ఓన్లీ సర్టిఫికేట్ కోసం చదువు అన్నట్టు అయిపోతుంది. వన్స్ కాలేజ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత certain percentage of people only, ఒక 5 to 10% people only they are getting jobs.
అవును.
Otherwise మిగతా వాళ్ళందరూ కూడా ఎటువంటి స్కిల్స్ ఈ స్టడీస్ అనేటివి ఎటువంటి లైఫ్ స్కిల్స్ అనేటివి నేర్పట్లేవు. సో దానివల్ల ఏమవుతుందంటే ఎలాంటి జాబులు లేకుండా ఖాళీగా ఉంటున్నారు. లేదు అని అంటే ఏదైనా పార్ట్ టైం జాబ్స్ ఏదైనా చేసుకోవడం, లైక్ జొమాటో, స్విగ్గీ కానీ లేకపోతే ర్యాపిడో ఇట్లాంటివి చేసుకోవటం కానీ చేస్తూ ఉన్నారు.
అవును సార్. అవును. చాలా మంది మనం చూస్తున్నాం హైదరాబాద్. నేను కూడా హైదరాబాద్‌లో ఉంటా కాబట్టి అమీర్పేట గాని, దిల్‌సుఖ్‌నగర్ కోచింగ్ సెంటర్‌లో చాలా కొన్ని వందల, వేల మంది అంతా కోచింగ్ సెంటర్‌లో తిరుగుతున్నారు. వాళ్ళకేంది సరైన గైడెన్స్ లేక ఇప్పుడు స్టూడెంట్ కాలేజ్ గాని, డిగ్రీలు, బీటెక్‌లు చేసేటప్పుడు కొంచెం స్కిల్ అనేది నేర్చుకుంటే ఇంప్రూవ్ చేసుకుంటే ఇమ్మీడియేట్‌లీ వాళ్ళకు సర్టిఫికేట్ డిగ్రీ, బీటెక్ కంప్లీట్ కాగానే వాళ్ళకి ఒక జాబ్ అనే ప్లేస్‌మెంట్ ఎట్లా చేయాలనేది వాళ్ళకు ఒక అవగాహన ఉంటది.
అవును,
జస్ట్ ఇక్కడ ఏందంటే అందరూ చదువుకుంటారు.
అవును,
చదువు బట్టి పట్టి గాని, అది చదివి జస్ట్ సర్టిఫికేట్ కోసం చదువుతారు. తర్వాత ఆ చదువు అయిపోయిన తర్వాత బయటకొచ్చిన తర్వాత ఏం చేయాలి ఏందని కొంచెం మందికి అవగాహన లేక మళ్ళీ ఆ కోచింగ్ సెంటర్ గాని అటని ఎళ్లి చాలా మంది తెలవక ఏం చేయాలో తెలవక కూడా ఇక్కడ ఏం చేస్తారు హైదరాబాద్‌లో ర్యాపిడోలు, జొమాటోలు, స్విగ్గీలు, డిగ్రీలు, బీటెక్ చేసిన వాళ్ళు చాలా మంది మనం చూస్తున్నాం.
అంతే. యా.
డైలీ చూస్తున్నాం కదా! ఇక్కడ ఉన్న హైదరాబాద్‌లో ఉంటున్నాం కాబట్టి. వాళ్ళందరికీ మీరేం చెప్పాలనుకుంటున్నారు సార్?
అవును, అవును, నిజంగా అట్లా జరుగుతున్నది. ఇది నేను చూసిన తర్వాత యాక్చువల్గా మీ స్క్రీన్ షాట్స్ ఎవ్రీథింగ్ అంతా చూడటము, లీగాలిటీస్ ఎవ్రీథింగ్ అంతా చెక్ చేసిన తర్వాతనే నేను కూడా జాయిన్ అయ్యా. జాయిన్ అయిన 2-3 డేస్ తర్వాత, 1 వీక్ 10 డేస్ తర్వాత నేను ఈవెన్ సురేఖ గారిని కూడా మీతో పాటు అది పండుగ రోజు కలిసాము, సంక్రాంతి రోజు.
Yeah!
సో కలిసిన తర్వాత ఇంకా నాకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది పెరిగినాయి. ఆల్మోస్ట్ 40-45 డేస్ అవుతుంది నేను జాయిన్ అయ్యి. నేను ఆల్మోస్ట్ 49,100 రూపీస్ ఇప్పటి వరకు నేను చేసుకోవడం జరిగింది నా తరపున. నేను వచ్చేసి ఒక 5-6 మెంబర్స్ నేను ఇంట్రొడ్యూస్ చేశాను. నా కింద ఉన్న వాళ్ళు కూడా 7 నుంచి 10 మెంబర్స్ని నా కింద ఉన్న వాళ్ళు కూడా ఇంట్రొడ్యూస్ చేశారు. 70-80 థౌసండ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు నా టీంలోనే.
Super. Super.
At the same time especially your mentorship నాకు నచ్చింది ఏంటంటే రెగ్యులర్గా మీరు మోటివేట్ చేయటం కానీ, లేకపోతే రెగ్యులర్ మన టీం కోసం మెంటర్షిప్ ఇవ్వటం కానీ, దాంట్లో ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేది రెగ్యులర్గా వీడియోస్ పెట్టడము. సో ఇక్కడ నేను
Compulsory sir. ఇప్పుడు ఎందుకంటే కంపల్సరీ నా మెంటర్షిప్ ఉంది. ఎందుకంటే నా ద్వారా మీరు వచ్చారు, నన్ను నమ్మి వచ్చారు కాబట్టి కంపల్సరీ నేనైతే ఎట్లా చేస్తున్నా ఏంది, నా గైడెన్స్ మొత్తం మీకు ప్రతి ఒక్కరు మన టీమ్లో ఎవరికైనా ప్రతి ఒక్కరు సేమ్ ఈక్వల్గా ఇస్తాను అందరికి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా కంపల్సరీ మీ అందరికి చెప్తాను, అవి క్లారిఫై చేస్తాను. ఎందుకంటే మీరు నన్ను నమ్మి వచ్చారు కాబట్టి నాకాడ ఉన్నది మొత్తం మీకు చెప్తే మీరు కూడా మీ కింద ఎవరికైనా మీ ఫ్రెండ్స్ సర్కిల్ కానీ ఎవరికైనా చెప్పి వాళ్ళకి మోటివేట్ చేసి వాళ్ళకి స్కిల్స్ నేర్చుకుంటారు. ఇప్పుడు లర్నింగ్ ఫస్ట్, తర్వాత ఎర్నింగ్ వస్తుంది ఆటోమేటిక్గా. లర్నింగ్ చేసుకుంటే ఎర్నింగ్ కంపల్సరీ వస్తుంది, ఎక్కడ పోదు అది. కాబట్టి ఈ రోజుల్లో ఏంటంటే చాలా మంది jobers కానీ, హౌస్ వైఫ్ కానీ, స్టూడెంట్స్ కానీ, చదువుకున్న వాళ్ళు కూడా ఇంకా చాలా మంది నమ్ముతలే, ఇది జెన్యూనా కాదని చాలా మంది ఇంకా డౌట్ పడుతున్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
యాక్చువల్గా నాకు బాగా నచ్చింది ఏంటంటే మీ మెంటర్షిప్. ఈ మెంటర్షిప్లో ఏంటి అని అంటే మీరు రెగ్యులర్గా ఎవ్రీడే మార్నింగ్, మధ్యాహ్నము, సాయంత్రము డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ పెట్టడము, వాటిని చేయటము.
Okay.
అయితే నేను చేసింది ఏంటి అని అంటే ఇమీడియట్లీ జాయిన్ అవ్వగానే దీంట్లో ఉన్నటువంటి బేసిక్ కోర్సెస్ ఒకసారి నేను నేర్చుకున్నానండి. దీంట్లో వచ్చేసి మెయిన్గా క్యాన్వా కానీ, లేకపోతే క్యాప్కట్ కానీ, Affiliate marketing సంబంధించినవి అండ్ గూగుల్ యాడ్స్, ఇట్లాంటివన్నీ కూడా నేను అంటే నేను బై ప్రొఫెషన్ నేను వచ్చేసి మార్కెటింగ్ సైడ్ నేను లాస్ట్ 24-25 ఇయర్స్ నుంచి ఉన్నా.
Okay.
కానీ నాకు అది డిజిటల్ మార్కెటింగ్ సైడ్ అంటే వర్క్ చేసేటటువంటి ఆపర్చునిటీ రాలే. నాకు దాని మీద ఇంట్రెస్ట్ ఉంది, దానివల్లనే నేను జాయిన్ అవ్వటం జరిగింది ఎస్పెషల్లీ.
Okay.
ఎందుకు అనంటే నాకున్నటువంటి బిజినెస్ని నేను ప్రమోట్ చేసుకోవచ్చు, అట్ the same time దీని ద్వారా నేను ఒక ఉపాధి పొందవచ్చు అండ్ పార్ట్ టైంగా ఏదైనా చేసుకోవచ్చు, అలాగే వేరే వాళ్ళకు కూడా నేను హెల్ప్ చేయొచ్చు అనే ఉద్దేశంతో. సో అయితే ఇక్కడ నేను వచ్చిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి కోర్సెస్ చూడటము, ప్లస్ లీగాలిటీస్, మెయిన్గా ఇది వచ్చేసి government registered organisation, labour certificate కానీ, జిఎస్టీ సర్టిఫికెట్ కానీ, ఎవ్రీథింగ్ అంతా కూడా ఉన్నాయి. At the same time payments అన్నీ కూడా డైరెక్ట్గా మన అకౌంట్లోనే పడుతున్నాయి with TDS, after deduction of TDS. So ఇంకా అంతకంటే ఎక్కువ మనకు కావాల్సింది ఏముంది? సో ఇప్పుడు ఇక్కడ నేనే ఎగ్జాంపుల్, నాకే ఆల్మోస్ట్ 4 టైమ్స్ నాకు ఎవ్రీ వీక్ మనకు
అవును.
మండే నుంచి సాటర్డే సండే వరకు అయినటువంటి అమౌంట్ ఏది ఉందో అది మండే నుంచి వెనస్డే వరకు మన అకౌంట్లో పడిపోతూ ఉంది. సో విత్ టీడీఎస్ పడుతుంది కాబట్టి.
ఇంకా ఇక్కడ ఏంటంటే సార్, ఇంకా చాలా మంది ఏంటంటే బయట కొన్ని స్కాములు జరుగుతున్నాయి, మోసాలు జరుగుతున్నాయి. నిజంగా నమ్మొచ్చా లేదా అని కొంతమంది అడుగుతున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా వేరే వేరే ప్రొడక్ట్స్ బేస్ అని చాలా కంపెనీలు ఉన్నాయి. అందులో పెట్టుబడి పెట్టి మోసపోయిన వాళ్ళు ఏంటంటే ఇది కూడా అలాంటిదేనా అని జాయినింగ్ సిస్టమా, చేంజ్ సిస్టమ్ అని చాలా మంది ఇంకా డౌట్స్ పడుతున్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
100% వాళ్ళ తప్పేం లేదు. ఎందుకు అని అంటే అట్లాంటి 100లో 99 అట్లాంటి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా చాలా వరకు ఏంటంటే డౌట్ పడతా ఉన్నారు.
అవును.
కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం ఎంత కాన్ఫిడెంట్గా మనం ఏంటంటే ఇక్కడ Skaarviలో ఉన్నటువంటిది ఉన్నది ఉన్నట్టుగా మనం అవతల వాళ్ళకి చెప్పగలిగితే చాలు.
యెస్.
ఒక్కసారి ఇన్సైడ్కి వచ్చారనుకోండి, ఇక్కడ మనము Skaarviలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి చెప్పేది ఫస్ట్ స్టార్టింగ్ చెప్పేది ఓన్లీ ఒకటే, మీరు జాయిన్ అవ్వండి, దాంట్లో ఉన్న కోర్సెస్ నేర్చుకోండి, ఆ కోర్సెస్ నేర్చుకొని వాటిని ఇంప్లిమెంట్ చేస్తూ మీరు ఉపాధిని పొందండి. ఫ్రీలాన్సింగ్ ద్వారా కానీ, లేకపోతే అఫిలియేట్ మార్కెటింగ్ ద్వారా కానీ, పార్ట్ టైం జాబ్ కానీ, వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ, లేకపోతే జాబ్ కనెక్ట్ ద్వారా మీ యొక్క స్కిల్ ఏది ఉందో ఆ స్కిల్ని మీ రెజ్యూమ్లో అప్డేట్ చేసుకొని దాంట్లో అప్లై జాబ్ కనెక్ట్ ద్వారా అప్లై చేసుకోవడం వల్ల you can get job అనేది క్లియర్గా చెప్తున్నాము. నవేడేస్ లాస్ట్ 4-5 డేస్లో కూడా నేను చెక్ చేశాను. ఆల్మోస్ట్ ఎస్ఈఓ జాబ్స్ కానీ, లేకపోతే ఫ్రీలాన్సింగ్ జాబ్స్ కానీ, అఫిలియేట్ మార్కెటింగ్ జాబ్స్ కానీ ఆల్మోస్ట్ 10 to 12 jobs already ఇప్పించారు.
యెస్.
ఈ రోజు కూడా కొత్తది ఏది మన వేరే డిజిటల్ మార్కెటింగ్కి సంబంధించింది, వాటికి సంబంధించిన ఒక ట్రైనింగ్ కోసం కూడా మేడం నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది ఆల్రెడీ.
జాబ్స్. అవును. 15 డేస్. 15 డేస్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే మొత్తం నేర్పించి వాళ్ళే ప్లేస్‌మెంట్స్ కూడా ఇస్తారు ఇక్కడ.
అవును, వాళ్ళే చేస్తున్నారు.
చాలా మంది నమ్మరు.
అవును, ప్లేస్మెంట్కి.
వాళ్ళ కోసం అని ఇక్కడ జెన్యూన్‌గా మనం చేస్తున్నాం. కొన్ని కంపెనీలు బయట చాలా ఉన్నాయి.
అవును.
ఇలాంటి ప్లాట్‌ఫార్మ్ చాలా ఉన్నాయి. వాళ్ళేందంటే బయటికి చూయిస్తారు. చెప్తాం చూయిస్తారు కానీ ఇంప్లిమెంట్ చేయరు. ఇక్కడ మనం చెప్పింది యాస్ it ఈస్‌గా ఇక్కడ చేస్తున్నాం.
అవును.
అందుకోసం Skaarvi కింద లెర్న్ అండ్ ఎర్న్ అని ఉంటది కంపల్సరీ. మీరు లెర్న్ చేసుకున్న తర్వాత ఎర్నింగ్ కంపల్సరీ వస్తుందని ఉంటదక్కడ. వాళ్ళ ఉద్దేశ్యం కూడా అదే.
అవును.
ఇక్కడ మన కంపెనీ సీఈఓలు కూడా మంచి మంచి జాబ్‌లు వదులుకున్నారు. సాఫ్ట్‌వేర్ జాబ్‌లు వదులుకొని ఇక్కడ ఇంప్లిమెంట్ చేసుకొని చాలా మంది యువతకు మెయిన్ హౌస్ వైఫ్‌కి అయితే చాలా మందికి ఫుల్ లైఫ్ ఇచ్చారు. అందరికి తెలుసు, చూస్తూనే ఉంటారు. చాలా మంది ఇక్కడ Skaarviలో ఎక్కువ వుమెన్సే ఉంటారు. అందుకోసమని నేను కూడా ఇందులో జాయిన్ అయ్యాను. ఎందుకంటే వుమెన్స్ ఎందుకున్నారు ఇక్కడ, మనం ఎందుకు ఉండొద్దని నేను జాయిన్ అయ్యి ఒక గోల్ పెట్టుకొని నేను కూడా ఇప్పుడు టాప్ ఆల్ టైమ్ టాపర్‌లో నేనున్నాను. మీ అందరికి తెలిసిందే. కష్టే ఫలి అంటారు. కష్టపడాలి మనం కంపల్సరీ. పట్టుదల ఉంటే ఏదైనా అవుతుందండి. కంపల్సరీ పట్టుదల ఉంటే ఏదైనా చేయగలుగుతాం మనం. కాబట్టి మనం అనుకున్నది సాధించాలంటే ప్రయత్నం చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటే ఫలితం కంపల్సరీ వస్తుంది మనకి.
అదే. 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 నేను గూడా నాకు కూడా బాగా నచ్చింది అదే. యాక్చువల్‌గా madam as a software engineer madam గారు గాని, లేకపోతే అటు మన అజయ్ గారు గాని, వాళ్ళొచ్చేసి మెంటర్‌షిప్ కరెక్ట్‌గా ఇవ్వటము, దాంట్లో ఉన్నటువంటి కోర్సెస్ వీక్లీ, వీక్లీ లైవ్ క్లాసెస్ తీసుకోవటము.
Sir.
అండ్ మనకు ఇప్పుడు ఇదే ఎస్పెషల్లీ ఇదొచ్చేసి మన ఇంట్లో ఇంట్లో ఉండి నేర్చుకొని దాన్ని అంటే ఏదో ఒక ఎంతో కొంత నా ఫ్యామిలీకి ఉపయోగపడాలి అనుకునేటటువంటి హౌస్ వైఫ్స్ ఎవరున్నారో, రియల్లీ it is ఒక golden opportunity for them.
Yes sir.
Already ఇక్కడ స్కార్వీలో అట్లాంటి హౌస్ వైఫ్స్ జాయిన్ అయ్యి ల్యాక్స్ ఆఫ్ రూపీస్ ఎర్న్ చేసేవాళ్ళు మనకు చాలా మంది. అంటే నేమ్స్ మరి చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానీ ఇక్కడ చాలా మంది మన ఇక్కడ చూస్తా ఉన్నాం.
అసలు చాలా మంది ఉన్నారు. అవసరం లేదు మనకు. YouTube చూస్తా ఉంటారు.
20 లక్షలు, 10 లక్షలు, 12 లక్షలు, వీక్లీ 1 lakh, 2 lakhs rupees. Even మీరు కూడా 2 మంత్సే అవుతుంది కదా! నాకంటే ఒక 1 వీక్ ముందు, 2 డేస్, 5 డేస్ ముందే జాయిన్ అయ్యారు.
ఎగ్జాంపుల్ మనమే. అంతే. ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, మీరే ఉన్నారు. నేను ఇప్పటికి 4 లాక్స్ అబోవ్ చేశాను.
So almost 4 lakhs rupees you have taken.
మీరు 50,000.
So నేను ఏదో అడపాదడపా ఊరికనే అట్లా మామూలుగా చేసుకుంటూ వెళ్తున్నా కూడా అఫిలియేట్ మార్కెటింగ్ ద్వారా ఆల్మోస్ట్ 49,000 అని అంటే it is not small amount.
మీకు వేరే మీకు బిజినెస్ ఉన్నాయి. అయన్నీ చేసుకుంటూ కూడా ఇది చేస్తున్నారు మీరు కదా!
It is very good opportunity actually. So ఎవరికి కూడా ఏమి ఎట్లాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. With confidence everybody can join with Skaarvi because it is a government registered organization and 100% legal and 100% genuine.
Yes. Mentor కూడా సపోర్ట్ ఉండాలి. మెంటర్ సపోర్ట్ ఉన్నా కూడా చాలా ఉంటుంది. మెంటర్ సపోర్ట్ చూసుకొని జాయిన్ కండి.
అవును.
అందరికి ఒకటే చెప్తున్నా.
మెయిన్‌గా ఏంటనంటే జాయిన్ అయ్యే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సింది ఏంటనంటే, ఏదో నేను జాయిన్ అయ్యాను, నేను సర్టెన్ ఫీజు కట్టేసి నేను జాయిన్ అయ్యాను, జాయిన్ అవ్వగానే నాకు ఏదో ఒక నాకు అమౌంట్ వచ్చేస్తది అని చెప్పేసి అనుకోవద్దు. దాంట్లో ఉన్నటువంటి కోర్సెస్ అనేటివి 100% ఒక 25 కోర్సెస్ వరకు ఉన్నాయి. ఆ 25 కోర్సెస్లో మనకి ఏది ఆప్ట్ అవుతుంది అనేది ఫస్ట్ దాన్ని మనం దేనికి ఎలిజిబుల్, లేకపోతే మనకేం ఇంట్రెస్ట్ ఉన్నదో ఆ కోర్సెస్ ఫస్ట్ నేర్చుకొని వాటిలో నుంచి కొంత ఉపాధి పొందడానికి ఎంతో కొంత అమౌంట్ జనరేట్ చేసుకోవడానికి ట్రై చేయొచ్చు ఇంప్లిమెంట్ చేస్తూ.
ఈ రోజుల్లో యువత ఎట్లుందంటే సార్, ఇవాళ డబ్బులు పెడితే మాకు రేపే రావాలంటున్నది. ఎందుకంటే చాలా మంది బెట్టింగ్‌లకు గాని, దానికి అన్నిటికి అలవాటయ్యి, ఈ స్కిల్స్ కూడా ఈ డబ్బులు పెట్టంగా రేపే వస్తాయని చాలా మంది అడిగేటోళ్ళు చాలా మంది క్వెషన్స్ చేస్తున్నారు. కానీ ఆ యువతకేందంటే ఇది బెట్టింగ్ కాదు. ఒక స్కిల్ నేర్చుకుంటే అది మీ ఫ్యూచర్ మొత్తం ఉంటుంది. బెట్టింగ్ అయితే ఇయాల పెడితే రేపు పోతాయి మళ్ళీ. స్కిల్ నేర్చుకుంటే మీకు లైఫ్ లాంగ్ మనం పోయిందాక స్కిల్ మనతో ఉంటుంది. అది ఒకసారి ఆలోచించలేరు ఎవరు. ఎడ్యుకేషన్ మనకి మనం ఇన్వెస్ట్‌మెంట్ పెట్టేది ఎడ్యుకేషన్ మీద పెడుతున్నాం కాబట్టి అదొకసారి ఆలోచించుకొని ఇక్కడ ఈ స్కిల్ నేర్చుకుంటే నీకు ఎంత యూజ్ అవుతుంది. ఆ స్కిల్ నేర్చుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే నీకు ఎన్ని రకాల డబ్బులు సంపాదించుకోవచ్చో అది ఆలోచిస్తలేరు ఇంకా. అన్న ఇయాల డబ్బులు పెడతా రేపొస్తాయని అదే ఆలోచిస్తున్నారు గానీ, ఎవరైనా ఇప్పుడు jobers అయినా, హౌస్ వైఫ్ అయినా ఎవరైనా కూడా అదే ఆలోచిస్తున్నారు.
అదే.
ఇయాల ఒక 15,000 పెడుతున్నా, నాకు రేపొస్తాయా? లేకుంటే 10 రోజులకొస్తాయా? అదే అడుగుతున్నారు గానీ, అసలు ఆ స్కిల్ ఏం నేర్చుకోవాలి? ఆ స్కిల్ నేర్చుకుంటే మనకి ఎట్లా యూజ్ అవుతుంది? మన పిల్లలకి ఎట్లా చెప్పుకోవచ్చు? ఏందని అది ఆలోచిస్తలేరు ఎవరింకా.
డబ్బులు పెడితే డబ్బులు వస్తాయి అనేది పెద్ద భూతండి. అది వచ్చేసి myth. That is a myth. Money will not give money. Money పెట్టినప్పుడు ఏదో ఒక సర్వీస్ కానీ లేకపోతే ఏదైనా ప్రొడక్ట్ కానీ మనం అది చేయగలిగితే దాంట్లో నుంచి వచ్చేటటువంటి, అంటే బిజినెస్ అనేది జనరేట్ అవ్వాలి. బిజినెస్ జనరేట్ అయినప్పుడే దాంట్లో నుంచి వస్తుంది. లేదా ఏదైనా స్కిల్ నేర్చుకోవాలి. ఇక్కడ ఏంటంటే Skaarvi అనేది డిజిటల్ స్కిల్స్ నేర్పించేటటువంటి ఒక ప్లాట్ఫామ్. ఇక్కడ వచ్చేసి మనం స్కిల్స్ నేర్చుకొని వాటిని ఇంప్లిమెంట్ చేస్తూ మనం ఒక ఉపాధిని మనం పొందుతాం. ఉపాధిని పొంది దాంట్లో నుంచి మనం అమౌంట్ అనేది ఒక సర్టెన్ మనీ అనేది జనరేట్ చేసుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ అన్నమాట. సో ఏదో అమౌంట్ మనీ కట్టగానే మనీ వస్తాయి అని అంటే ఇదే మనీ లాండరింగ్ కాదు కదా.
ఓకే సార్, ఫైనల్గా ఈ కంపెనీ జెన్యూన్, మీరు మీ జెన్యూన్ కదా, మీరు చేస్తున్నారు కాబట్టి జెన్యూన్, సేఫ్.
సో ఇక్కడ ఏదో ఎవరినో ఏమో డబ్బాలు కొట్టడానికో లేకపోతే ఎవరినేమో ఫేక్ లేకపోతే ఎవరినో బోడీ కొట్టించడానికో రాలేదు.
ఏం లేదు.
100% జెన్యున్గా చూస్తున్నాము. 100% జెన్యున్గా మనం స్క్రీన్ షాట్స్ ఏమున్నాయో అవి షేర్ చేస్తున్నాము. ఇప్పుడేదో మనకు తెలిసిన వాళ్ళే మన అండర్లో వచ్చి జాయిన్ అవుతారు. ఏదో ముఖస్థుతి కోసం ఏదో ఈరోజు ఒక మాట రెండు మాటలు చెప్తే రేపటి రోజున వాళ్ళే వచ్చి అడుగుతారు కదా, నువ్వు చెప్పింది ఏముంది ఇక్కడ అని చెప్పేసి అడిగితే అప్పుడు మనం వాళ్ళకి ముఖం చాటేయలేము. సో ప్రతి ఒక్కరు కూడా 100% కాన్ఫిడెంట్గా జాయిన్ అవ్వచ్చు. నాకు నచ్చింది, నేను జాయిన్ అయ్యాను, నేను చేస్తున్నాను.
అందరు జాయిన్ అవ్వచ్చు. ఎస్, అందరు జాయిన్ అయ్యి ఇక్కడ ఉన్న స్కిల్స్ నేర్చుకొని తర్వాత డబ్బులు కూడా సంపాదించుకోవచ్చు.
అంతే కదా.
అదొకటి మైండ్లో పెట్టుకుని ఉంటారు.
స్కిల్ Enroll చేసుకోండి Skaarviలో, కాన్ఫిడెంట్గా Skaarviలో Enroll చేసుకోండి, స్కిల్స్ నేర్చుకోండి, ఇంప్లిమెంట్ చేయండి and start earning good money.
Okay
So మీకు ఒక ఉపాధి అనేది కల్పించుకోవచ్చు దీని ద్వారా.
okay sir, thank you sir. మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా మనం కలుద్దాం.
ఇది మనం స్కిల్స్ నేర్చుకుంటే ఈ స్కిల్స్ అనేటివి మన జీవితంలో ఎప్పటికైనా ఉపయోగపడతాయి.
ఎస్ సార్, త్వరలో మీరు కూడా 1 lakh achieve కావాలి. నెక్స్ట్ మీట్ మనం కూడా కలుద్దాం లైవ్ లా. మనం ఒక ప్రోగ్రామ్ చేద్దాం, నెక్స్ట్ ప్రోగ్రామ్ చేద్దాం లైవ్ లా.
Sure, definitely with confident, with your support, with the support of our beloved CEOs also, I can do.
sure sure, నా సపోర్ట్ ఉంటుంది, 100%. Sure sure sir, నా మెంటర్షిప్ ఎప్పటికి ఇలా ఉంటుంది, మా టీం అందరికీ ఉంటుంది.
Thank you very much.
Thank you అండి.
Yeah, thank you very much for your wonderful opportunity.
Good night. Good night, good night sir, thank you.